మేడం, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు గ్రహణాలు పాటించాలి, ఇలా పడుకోవాలి, ఆ పని చేయకూడదు అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ మంత్లీ మంత్లీ వాళ్ళు ఎలాంటి మంత్రాలు చదువుతూ ఉండాలి, ఏం చేయాలి వాళ్ళు అసలు?
హ్మ్. తప్పకుండా. మంచి క్వెషన్. అయితే గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో తరగడం కానీ, లేకపోతే కదలడం కానీ, వంటలు చేసేయటం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే గ్రహణం అనేది సైంటిఫిక్ పరంగా చూసుకుంటే ఆ రేసు ఈ బిడ్డ మీద పడతాయి. ఎప్పుడైతే ఆ రేసు డైరెక్ట్‌గా ఈ బిడ్డ మీద పడ్డాయో, అంటే ఈ తల్లి అంటే గర్భిణి మీద పడ్డాయో, ఆ పిల్లవాడు వంకరగా పుట్టడము, మెంటల్లీ రిటార్డెడ్‌గా పుట్టడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. బ్యాడ్ రేసే కదా అవి. ఆ బ్యాడ్ రేసు వచ్చి పడకూడదు అని చెప్పి 4 అంటే సూర్యుడు కనపడనట్టుగా ఈ అంటే ఆ తల్లింట్లో ఉంటే తల్లి జాగ్రత్తలు తీసుకుంటుంది. అత్తవారింట్లో ఉంటే అత్త కూడా చీకటి గదిలో పెడతారు ఆ అమ్మాయిని. కదలకూడదంటారు. గోక్కున్నా లేదా కదిలినా అది ఆ ఇంపాక్ట్ పడుతుంది. ఎక్కడైతే ఆ పిల్ల గోక్కోవడం కానీ, లేదా అంటే కదలడం కానీ, ఏదైనా పని చేయడం కానీ చేస్తే ఆ ప్రదేశంలో వంకరతనం వస్తుంది అంటారు. ఇంకొకటి కూడా గమనించారో లేదో, తరగకూడదు అంటారు. కత్తిపీట వేసుకునో, కత్తేసుకునో తరగకూడదు అంటారు.
అవును.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే గ్రహణం ముర్రి అంటారు. గ్రహణం రోజు అంటే ఇక్కడ ఎక్కువగా చీలికలాగా వస్తుంది. చాలా మందికి జాయింట్ చేసి కుడతారు.
ఉంటుంది. అవును.
కానీ ఆ పెదమి పై అప్పర్ లిప్పును పళ్ళు రెండు కలిసిపోయి అంటే మాట సరిగా రాక, ఎందుకంటే అక్కడ కట్ చేసింది కదా అమ్మాయి.
మాట సరిగ్గా రాదు వాళ్ళకి.
ఆ కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఈ కడుపులో ఉన్న బిడ్డకి ఇది సైంటిఫిక్ పరంగాను ఆధ్యాత్మిక పరంగా కూడా ప్రూవ్ అయింది కాబట్టి స్టిల్ ఇప్పటికీ కూడా గర్భిణులు చాలా కేర్ఫుల్గా తీసుకోబడుతున్నారనమాట. డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకా మామూలు మనలాగానే జాగ్రత్తగానే ఉంటారు.
ఓకే.
కానీ గర్భిణీ సమయంలో కనుక గ్రహణాలు వచ్చినట్టయితే పాక్షిక గ్రహణం కానీ లేదా ప్రత్యక్ష గ్రహణం కానీ కేర్ఫుల్గానే ఉండాలి, కదలకూడదు. గ్రహణం ముర్రి అంటారు, అది అందరికీ పెద్దవాళ్ళందరికీ తెలిసిందే. అది
అండ్ వాళ్ళకి ఎటు పడుకోవాలి, ఎలా పడుకోవాలి అన్న క్లారిటీ.
తిన్నగానే పడుకోవాలి, ఇటు పడుకోకూడదు, ఇటు పడుకోకూడదు, స్ట్రైట్గా పడుకోవాలి.
స్ట్రైట్గా పడుకో.
ఆచ్ఛాదన వేసుకుని పడుకోవాలి. ఆచ్ఛాదన వేసుకుని పడుకోవాలి. ఎందుకంటే ఇటుపక్క తిరిగితే కనుక మొత్తం బరువంతా ఒకవైపే పడిపోతుంది.
ఇటు సైడ్ పడుకో.
ఎప్పుడైతే ఒకవైపే పడిందో ఒకవైపు అంతా ఇప్పుడు బరువు ఆ పిల్లవాడికి, పిల్లకో పిల్లవాడికో ఆ బిడ్డకి తగిలి ఆ వైపు కొంచెం గ్రోత్ అనేది దెబ్బతింటుంది అని తిన్నగానే పడుకోబెడతారు. ఇటుగాని అటుగాని పడుకోకూడదు అంటారు నెలలు నిండిన తర్వాత. అంతకు ముందు వరకు ఎలా పడుకున్నా పర్వాలేదన్నమాట. అయితే ఒకటో నెల నుంచి ఆరో నెలకి ఇందాక మీరు అడిగినట్టుగా ఏ నెల వరకు ఏ నెల నుంచి చేసుకోవచ్చు.
అవును. ఏ
మనకి కన్సీవ్ అయింది అని తెలిసిన దగ్గర నుంచి సాధారణమైన భక్తితో మామూలుగా నిత్యకృత్యంగా దీపారాధన ఎలా చేసుకుంటారో అందరూ చేసుకున్నట్టుగానే 6 నెలల వరకు చేసుకోవచ్చు. తర్వాత 7వ నెల చొరబడి 9వ నెల వరకు కూడా శ్రమ తక్కువ కాకుండా, అంటే కూర్చుని లేచి కింద కూర్చుని చేసే పూజలు ఉంటాయి, అంతవరకు కూర్చోవచ్చు. కానీ ఎప్పుడైతే 7వ నెల చొరబడిందో మనకి అంటే ప్రాణం లోపలికి వెళ్ళిందో అప్పటి నుంచి ఈ పిల్ల ఎక్కువ కూర్చుని లేచే పనులు చెయ్యకుండా ఆసనం మీద కూర్చుని ఎత్తు మీద కూర్చుని పూజలు చేసుకోవచ్చు 9వ నెల వరకు. 7వ నెల, 8వ నెల, 9వ నెల సాధారణంగా చేసుకోవచ్చు. అయితే 9వ నెల వచ్చిన తర్వాత మాత్రము ఇంకా అసలు పూజా పునస్కారాలు చేసుకోకూడదు. కంప్లీట్ రెస్ట్ ఉండాలి. ఇంకా అమ్మాయికి పడుకునో లేకపోతే విశ్రాంతిగా కూర్చునో తను మంత్రాలు చదువుకోవచ్చు లేదా వినొచ్చు. ఇప్పుడు ఇవాళ రేపు మొబైల్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా రేడియేషన్ పడుతుంది, కొంచెం దూరంగా ఉండి వినాలి. మళ్ళీ దగ్గర పెట్టుకుని కనుక విన్నా చూసినా కానీ రేడియేషన్ పడుతుంది. ఈ విషయంలో ఈ కాలం తల్లులు జాగ్రత్తగా, అంటే ఈ కాలం కాబోయే తల్లులు జాగ్రత్తలు తీసుకోండి.
కానీ అసలు చాలా మంది ఫోన్ చూస్తూనే ఉంటున్నారు.
మరి ఆ ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుంది కదా. స్కూళ్ళకి వెళ్ళి మా పిల్లలు సరిగా చదవట్లేదు అని టీచర్లు తిడితే ఏమొస్తుంది? మీరే బిడ్డ కడుపులో ఉండంగా ఇన్ని తప్పులు చేసేసి అక్కడికి వెళ్ళిన తర్వాత టీచర్ మీద అరిస్తే ఏం లాభం ఉంటుంది? కాబట్టి ఈ కాలం అంటే మీలాంటి చిన్న పిల్లలు ఇప్పుడు కొత్తగా తల్లులు అయిన వాళ్ళు మాత్రం కేర్ఫుల్ గా ఉండాలి, రేడియేషన్ కి దూరంగా ఉండాలి. మరి మేము జాబ్ చేస్తున్నాము, ల్యాప్టాప్ల మీద పెట్టుకుని సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నాము అంటే దానికి మీరు అంటే కన్సీవ్ అయిన తర్వాత కూడా జాబ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దానికి మీరు ఏదైనా అడ్డు పెట్టుకుని, ఈవెన్ ఆఫీసుల్లో కూడా మీకు పర్మిషన్ ఇస్తారు. అంత కసాయితనంగా ఈ రోజు ఆఫీసుల్లో ఉండరు కాబట్టి దానికి ప్రొటెక్షన్ ఇవ్వండి. ప్రొటెక్షన్ ఇచ్చి మీరు సిస్టమ్ పెట్టుకోండి. రేడియేషన్ తగలనంతగా ప్రొటెక్ట్ చేసుకుంటూ మీరు మీ వర్క్లు మీరు చేసుకోవచ్చు. అయితే ఏ మంత్రాలు చదవాలి అంటే కనుక ఫస్ట్ గాయత్రి మంత్రం చదవాలి. రెండవది రామనామం జపం చేయాలి. దానికి కూడా ఒక చిన్న మంత్రం ఇస్తున్నాను, మళ్ళా వెతుక్కోక్కర్లేకుండా. ఓం శ్రీ రామాయ నమః సాధ్యమైనన్ని సార్లు, ఇన్నిసార్లు అన్నిసార్లు అని కౌంట్ లేదు, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చదువుకోవచ్చు. మూడవది దుర్గా అమ్మవారి మంత్రము, ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని కూడా చదువుకుంటే శక్తి వస్తుంది. ఇందాక నేను చెప్పినట్టుగా పవర్ఫుల్ బిడ్డ అవుతాడనమాట. తర్వాత శివ మంత్రము పంచాక్షరి ఉంది కదా, ఓం నమ శివాయ. ఈ పిల్ల ఎన్నిసార్లైనా తలుచుకుంటే అంత శివుడు మంగళకరుడు, ఆ పుట్టే బిడ్డ అష్టైశ్వర్యవంతుడు అవుతాడు, మొగైన ఆడైన అనమాట. అయితే సంధ్యావందనం అంటే సంధ్యా సమయంలో శాంతి మంత్రాలు చదువుకోవాలి. సాయంత్రం సమయంలో మనకి శాంతి మంత్రాలు ఉంటాయి కదా, చిన్న చిన్న మంత్రాలు. ఆమె నోటికి ఏది వస్తే ఏది చదవగలదో ఆ మంత్రాలు కనుక చదువుకున్నట్టయితే లోపల బిడ్డకి చాలా చక్కగా ఉంటుంది. మంచి ప్రోడక్ట్ని, మంచి బిడ్డని సమాజానికి ఇస్తుందన్నమాట.
<laughs> ఇస్తుంది.
ఇది.
ధన్యవాదాలు మేడం.
నమస్తే.